Hi friends, welcome back to Info with Roy YouTube channel. Friends, ముందుగా చిన్న రిక్వెస్ట్, మీరు కానీ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా మీరు నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు, నాకు ఒక బూస్టింగ్లా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి APSET twenty twenty five notification రానే వచ్చింది. మీరు పొరపాటు పడవద్దు, ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ నోటిఫికేషనే. మరి ఈ ఇయర్ తప్పుడింది అనుకోవద్దు. మరి ఈ నోటిఫికేషన్ అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రిలీజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇయర్ మాత్రం వస్తుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్ కొంచెం లేటుగా రిలీజ్ అయ్యింది. కాబట్టి మీకు ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్, మరి ఫీజు ఎంత, అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ కాబోతుంది, ఎప్పుడు ఎండ్ కాబోతుంది, మరి యొక్క అప్లికేషన్కి ఎవరు ఎలిజిబిలిటీ ఉంది అని పూర్తి సమాచారం అందిస్తానమాట. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కాబట్టి ఇది main website APSET twenty twenty five website అన్నమాట. మరి ఈ వెబ్సైట్లో మనం ఆన్లైన్ చేసుకోవాలి. మీకు ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ చూపిస్తాను చూడండి. మరి నోటిఫికేషన్ అయితే thirty first December twenty twenty five release అయింది కాబట్టి మనకి ఆ ఇయర్ పైన చూపిస్తుంది. అలాగే అప్లికేషన్స్ ఎప్పటి నుంచి ఆన్లైన్ చేయబడతాయంటే నైన్త్ జనవరి నుంచి ఓపెన్ కాబోతున్నాయి. కాబట్టి ఇంకా మనకి ఒక టూ త్రీ డేస్ మాత్రమే టైం ఉంది. కాబట్టి ముందుగా మీకు డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకోండి. మనకి ఎప్పటిదాకా టైం ఉందంటే నైన్త్ ఫిబ్రవరి, కాబట్టి దాదాపుగా నెల రోజుల సమయం ఉంది. కాబట్టి ఎవరు కంగారు పడకుండా చక్కగా అప్లై చేసుకోండి. మిస్టేక్స్ ఏమీ రాకుండా కూడా అప్లై చేసుకోండి. అలాగే మరొకసారి నా రిక్వెస్ట్ చెప్తున్నాను, ఇన్ కేస్ మీకు కానీ ఆన్లైన్ చేసే సమయం లేకపోయినా, లేకపోతే మీకు చేసే ప్రాసెస్ ఐడి లేకపోయినా నా యొక్క వాట్సాప్ నెంబర్కి డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే నీ యొక్క అప్లికేషన్ నేను ఆన్లైన్లో చేసి విత్ మినిమల్ ఫీజుతో త్రూ వాట్సాప్ ద్వారా మీ యొక్క వాట్సాప్కి షేర్ చేస్తామన్నమాట. కాబట్టి ఇది మా యొక్క ఛానల్ సర్వీసెస్. కాబట్టి ఈ యొక్క వీడియోలో ఇంకా పూర్తి సమాచారం మీకు అందిస్తాను చూడండి. మరి దీనికి ఎవరైనా కొత్తగా ఐడియా లేకుండా చూస్తున్నారైతే వాళ్ళ కోసం నేను కూడా ఒక ఒక వీడియో తయారు చేస్తాను అనమాట, మ్యాటర్ తయారు చేస్తాను. కాబట్టి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు క్లియర్ నోటిఫికేషన్ చూపిస్తాను. అలాగే స్టెప్ బై స్టెప్ ఎవరు ఎలిజిబిలిటీ ఉంది అని, దీనికి ఏ డాక్యుమెంట్స్ కావాలో కూడా చూపిస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే నెక్స్ట్ స్టెప్లో మీకు చూపిస్తాను చూడండి, దీనికి ఈ ప్రాసెస్కి ఫీజు ఎంత, అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ డేటా కావాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి మనకి వెబ్సైట్లోనే క్లియర్గా వాడు మెన్షన్ చేశాడు ఇన్స్ట్రక్షన్స్లో క్లియర్గా ఏమి కావాలని. ముందుగా జనరల్గా ఇప్పుడు అన్ని అప్లికేషన్స్ ఉండేలాగే క్యాండిడేట్ నేమ్, ఫాదర్ నేమ్ ఇవన్నీ మామూలే. దాంతోపాటుగా మెయిన్ అప్లికేషన్ ఫీజు గురించి చూపిస్తాను చూడండి. మరి ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో మీకు ఫీజు పదహారు వందల రూపాయలు, సిక్స్టీన్ హండ్రెడ్. అలాగే ఎవరైతే బీసీఏ సబ్ క్యాస్ట్ ఉన్నారో దాంతోపాటుగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి కూడా ఫీజు అయితే పదమూడు వందలు అంటే థర్టీన్ హండ్రెడ్. అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మరియు ట్రాన్స్జెండర్ క్యాండిడేట్స్ ఉన్నారో మీకైతే తొమ్మిది వందల రూపాయలు అంటే నైన్ హండ్రెడ్ రూపీస్. కాబట్టి ఇది ఫీజు డేటా. కాబట్టి ఆయా క్యాస్ట్ల వారీగా ఆ యొక్క ఫీజు అన్నమాట. అలాగే దీనికి ముఖ్యంగా ఫొటోస్ అయినా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటో అయితే ఫిఫ్టీన్ కేబీ టు ఫిఫ్టీ కేబీలో ఉండాలి. సైన్ అయితే ఫైవ్ కేబీ టు మీకు చూపిస్తాను ట్వంటీ కేబీ. కాబట్టి ఆ యొక్క మధ్యలో ఉంటే మీకు ఆన్లైన్లో ఆ సైజ్ అనేది తీసుకుంటుందన్నమాట. కాబట్టి ఎవరైనా సొంతంగా చేసుకున్న వాళ్ళు అయితే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. లేదంటే మీ నియరెస్ట్ నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు కూడా మీకు అప్లై చేసి పెడతారు, విత్ వాళ్ళు కూడా ఫీజుతో అప్లై చేస్తారు కాబట్టి. అలాగే ఎవరైతే క్యాస్ట్ రిజర్వేషన్స్ కావాలనుకుంటున్నారో వారు కూడా మీకు క్యాస్ట్ ఉంటే క్యాస్ట్, డిజేబుల్డ్ అంటే డిజేబిలిటీ, మరి ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్, అది కూడా ఎంత అంటే size fifty K B to three hundred K B మధ్యలో ఉండాలి. కాబట్టి అప్లికేషన్ అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదు, మరి అవైలబుల్ సూన్ అని ఇచ్చనమాట. కాబట్టి మనకి నైన్త్ జనవరిన ఓపెన్ కాబోతుంది. నైన్త్ ఫిబ్రవరి దాకా టైం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ చూపిస్తాను చూడండి. మరి ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వాళ్ళు చూడండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి APSET అంటే ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్. మనకి టెట్ ఎలా ఉంటుందో డిఎస్సి వాళ్ళకి, అలాగే ఈ సెట్ అన్నమాట. మరి పీజీ వాళ్ళకి ఇది ఒక స్టేట్ లెవెల్ అర్హత పరీక్ష, అంటే ఇది ప్రవేశ పరీక్ష కానే కాదు. అలాగే అసలు దీనివల్ల ఉపయోగం ఏంటంటే ముందుగా ఏపీ సెట్ను ఉత్తీర్ణం అయితే, క్వాలిఫై అయితే మీకు కాలేజీ యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆ లేదా లెక్చరర్ కింద పోస్టులకు అర్హులు అవుతారు. ఎలా అయితే మనం ఆ డిఎస్సికి టెట్ రాసి క్వాలిఫై అవుతామో, అలాగే మరి గవర్నమెంట్ లెక్చరర్ కింద అవ్వాలంటే ఖచ్చితంగా ఈ సెట్ అనేది క్వాలిఫై అవ్వాలి. ఇది అయితే జాబ్ నోటిఫికేషన్ కాదు, జస్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ లాంటిది అనమాట. కాబట్టి ఇది ఒక ఉద్యోగానికి టికెట్ లాంటిది. అలాగే ఈ తాజా నోటిఫికేషన్ ద్వారా మనకి ఏం తెలియజేయబడుతుందంటే మరి ఇది ఆంధ్ర యూనివర్సిటీ వారు కండక్ట్ చేయబోతున్నారు కాబట్టి వారి ద్వారా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. అలాగే ముఖ్యంగా దీనికి ఎవరు అర్హత ఉంది అంటే ఎవరైతే పీజీ పూర్తయి ఉన్నారో లేదా పీజీ ఫైనల్ ఇయర్ ఫైనల్ సెమిస్టర్లో ఉన్నారో మీకు అందరికీ కూడా అవకాశం ఉంది. మరి ముఖ్యంగా దీనికి ఎంత ఏజ్, ముఖ్యంగా మరి జనరల్ క్యాండిడేట్స్కి అయితే fifty five percent of marks రావాలి. అలాగే బీసీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్ క్యాండిడేట్స్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. అలాగే దీనికి ఏ ఏజ్ లిమిట్ లేదు, మరి ఏ వయసు వచ్చిన వారు కూడా అప్లై చేయొచ్చు. అలాగే పీజీ ఫైనల్ ఇయర్లో ఉన్నా కూడా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి పర్సూయింగ్లో ఉన్నా పర్లేదు, కంప్లీట్ అయిపోయినా పర్లేదు, ఈ ఏపీ సెట్ ఎగ్జామ్ అనేది మీరు రాసుకోవచ్చు అన్నమాట. అలాగే ముఖ్యంగా దీనిలో ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చెప్తాను చూడండి. దీనిలో టూ పేపర్స్ ఉంటాయి. పేపర్ వన్లో మీకు జనరల్ యాప్టిట్యూడ్ ఉంటుంది, మరి యాభై ప్రశ్నలు వంద మార్కులు. అలాగే ఈ యొక్క పేపర్ మొత్తం విద్య మరియు రీసెర్చ్ యాప్టిట్యూడ్ మీద ఉంటుంది. పేపర్ టూ అయితే మీ సబ్జెక్ట్ స్పెసిఫికేషన్ ద్వారా, అంటే మీ యొక్క తెలుగు కానీ హింద్ హిస్టరీ అలా ఆ యొక్క సబ్జెక్ట్ పరంగా స్పెషలైజేషన్ పరంగా మీకు ఎగ్జామ్ ఉండబోతుంది. అదైతే వంద ప్రశ్నలు రెండు వందల మార్కులు. కాబట్టి రెండింటికి కలిపి మొత్తం నూట యాభై ప్రశ్నలు మూడు వందల మార్కులు. ముఖ్యంగా ఒక మంచి విషయం ఏంటంటే దీనికి నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి చక్కగా మీరు అన్ని క్వశ్చన్స్కి అటెంప్ట్ చేయొచ్చు. అలాగే దీనికి qualification cut off marks requirement ఎంత ఉండే అవకాశం ఉందంటే జనరల్గా మొత్తం మార్కుల్లో forty percent marks cut off score ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఓబీసీ ఎస్సీ ఎస్టీ వారికి అయితే థర్టీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీగా కట్ ఆఫ్ స్కోర్ రావాలి. అలాగే ఇన్ కేస్ మీరు కానీ ఏపీ సెట్ని క్లియర్ చేస్తే మీకు రాబోయే ఏపీ స్టేట్ గవర్నమెంట్లో కాలేజెస్లో అది ఇంటర్ అవ్వచ్చు, డిగ్రీ అవ్వచ్చు, డిప్లొమా అవ్వచ్చు, ఏదన్నా కూడా ఇది క్వాలిఫై అయితే మీకు ఒక అర్హత లాంటిది, క్వాలిఫికేషన్ లాంటిది. దీని ద్వారా మీరు ఒక ఎగ్జామ్ కానీ అటెండ్ అవ్వి నెక్స్ట్ ఇంటర్వ్యూ అన్నీ కూడా అటెంప్ట్ చేయొచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నీడ్లో ఉన్నారో వారికి షేర్ చేయండి. Thank you. Thanks for watching. God bless you all.